అని జ్ఞాన్ లామా. స్వస్థలం టిబెట్. తల్లిదండ్రులను కోల్పోయి ఒంటరైన ఆమె ఆస్తులన్నీ అమ్మేసి బీహార్లోని bodh gaya లో స్థిరపడ్డారు. ఆమెకు శునకాలంటే అమితమైన ప్రేమ. అవి ఆకలితో అలమటిస్తే చూడలేదు. నగరంలోని కాలచక్ర మైదాన్ నుంచి మహాబోధి ఆలయ సమీపంలో వందలాది వీధి కుక్కలకు సంరక్షకురాలిగా మారింది. వాటి కోసం ఆమె నిత్యం అరవై రెండు కిలోల పిండితో చేసిన రోటీలు, ముప్పై ఐదు లీటర్ల పాలను అందిస్తోంది. ఇందుకోసం నెలకు రెండు లక్షలు ఖర్చు పెడుతోంది. ఆమె కూడబెట్టిన డబ్బుతో పాటు స్థానికులు, పర్యాటకులు ఇచ్చే విరాళాలను వినియోగిస్తోంది. రెండు వేల ఇరవైలో ఓసారి బోధ్యను సందర్శించిన సమయంలో ఓ చిన్న కుక్కపిల్లను కారు ఢీకొన్న ఘటన చూసి చలించిపోయా. కరోనా సమయంలో లాక్డౌన్లో అన్ని దుకాణాలు, ఆలయాలు మూతపడ్డాయి. దీంతో శునకాలు తిండి లేక అల్లాడిపోయాయి. మొదట నిత్యం రెండు కిలోల పిండితో వీటికి ఆహారం తయారు చేయడం మొదలుపెట్టా. ఐదేళ్లుగా దీన్ని కొనసాగిస్తున్నా. ఈ కుక్కలే నా పిల్లలు అని ఆమె సంతోషంగా చెబుతోంది. వీటికి సేవ చేయడమే నా మతం. ప్రార్థన కన్నా సేవే ముందు అని చెప్పే దలైలామా బాటలోనే నడుస్తున్నా అంటోంది అని జ్ఞాన్ లామా. Exclusive on G News.